హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఏం చేస్తున్నారు? మన గార్డెన్లో కోతులు దుమ్ము దుమ్ము లేపుతున్నాయి ఫ్రెండ్స్. అన్నీ కట్ చేసి పడేస్తున్నాయి మొక్కలన్నీ. ఈ మొక్కలైతే గార్లిక్ వైన్ అని చెప్పాను కదా, చెట్టు నిండా మొగ్గలు తొడిగేసి ఉన్నాయి ఫ్రెండ్స్. మొన్నటికి నిన్నటికి మళ్ళా ఈ 2 రోజులకి చూస్తే ఇంకొన్ని మొగ్గలు వచ్చేస్తున్నాయి కొమ్మలకి. నాకు చాలా మంచిగా అనిపిస్తుంది గార్డెన్లోకి వెళ్ళినప్పుడు. ఇదే చామంతులు కూడా విడుగుతున్నాయి ఫ్రెండ్స్. చిట్టి చిట్టి చామంతులన్నీ విరగబూస్తున్నాయి మన గార్డెన్లో. రేపు ఇంకొక వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీకి కొందరు ఇంట్లో కొందరు దోశలు ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. నాకు మా వారికి అయితే ఇడ్లీ అంటే ఇష్టము. అంటే బాగా ఫ్రీగా డైజెషన్ అవుతుంది. గ్యాస్ట్రిక్ ఫామ్ ఉండేవాళ్ళు ఇలాగ ఉడికిన పదార్థాలు తినడమే బెస్ట్ అని నా అభిప్రాయం ఫ్రెండ్స్. ఆయిల్ ఫుడ్ తింటే అస్సలు డైజెషన్ కాదు. ఇటుపక్క వడలేసాను ఫ్రెండ్స్, వడలేసాను. ఆయిల్ అలాగే ఉంది. చల్లారిన తర్వాత తీసి వేరే బాటిల్లో పోద్దామని అలాగ ఉంచాను. ఇడ్లీ పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఇడ్లీ సాంబారు, మధ్యాహ్నం పప్పు కలిపి ఈరోజు లంచ్కి, సారీ డిన్నర్కి ఫ్రెండ్స్. ఇదిగోండి పప్పు ఉంది, అలాగే ఇడ్లీ సాంబార్ ఉంది, మార్నింగ్ చేసిన ఇడ్లీ సాంబారు. ఇదైతే మరుసటి రోజు ఆఫ్టర్నూన్ తింటూ ఉన్నప్పుడు ఒక 2 నిమిషాలు వీడియో తీసి పెట్టాను ఫ్రెండ్స్. అదైతే లంచ్లోకి పుదీనా పచ్చడి చేశాను ఫ్రెండ్స్, అది తింటూ ఉన్నాను. పుదీనా పచ్చడి ఎలా చేశాను ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, మా కడుపులో స్టమక్ పెయిన్గా ఉంది, కడుపులో అంటున్నా కడుపు నొప్పి అని చెప్పాను కదా ఫ్రెండ్స్. అందుకని పచ్చడి తక్కువ తిన్నాను. పచ్చళ్ళు అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. కాకపోతే ఇంకా హెల్త్ బాగాలేదు కదా అని కర్డ్ రైస్ తింటున్నాను. అంటే పెరుగు వేసుకున్నాను, కొద్దిగా వాటర్ కూడా కలుపుకోవాలి కదా ఫ్రెండ్స్. అమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు పెరుగు గడ్డ పెరుగుతో అలాగే తినకూడదు, కొద్దిగా వాటర్ వేసుకోవాలి అని. అదిగోండి, ఇష్టంగా తినేది కర్డ్ రైస్ కూడా ఫ్రెండ్స్. ఒకప్పుడు తినేదాన్ని కాదు, మైగ్రేన్ ఎక్కువ అవుతుందని. కానీ ఇప్పుడు హెల్త్ రీత్యా పెరుగన్నం అంటే మజ్జిగన్నం తినడమే బెస్ట్ అనిపిస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇటు పక్క మా వాళ్ళందరూ అటు కూర్చుంటారు డైనింగ్ టేబుల్ మీద, డైనింగ్ టేబుల్ దగ్గర, డైనింగ్ టేబుల్ మీద కాదు <laughs> అలా చెప్పేస్తూ ఉంటాను. సారీ పిల్లలు, అడ్జస్ట్ అవ్వండి అమ్మ మాటలకి.
పచ్చడి చేశాను. చిక్కుడుకాయ ఫ్రై ఏమో చేశాను ఫ్రెండ్స్. అది చిక్కుడుకాయ ఫ్రై స్కిప్ చేసేసాను. ఎప్పుడు చూపిస్తూనే ఉంటాను కదా. ఇదిగోండి పచ్చడికి అయితే పుదీనా పచ్చడికి ప్రిపేర్ చేస్తున్నాను. కొద్దిగానే చేస్తున్నాను ఫ్రెండ్స్. పప్పు చేశాను కదా, దాంతోపాటు పచ్చడికి ప్రిపేర్ చేస్తున్నాను. కొద్దిగా ఎండుమిర్చి వేసాను. ఒక కట్ట ఆకులో, ఇటుపక్క చిత్తూరు జిల్లాలో పెద్ద కట్టలే ఉంటాయి ఫ్రెండ్స్, పుదీనా కానీ ఆకుకూర కానీ. కొన్ని ప్రాంతాల్లో చిన్ని చిన్ని కట్టలు ఉంటాయి, కానీ ఇక్కడ అలా కాదు. 2 రోజులు కూడా చేసుకోవచ్చు పుదీనా కానీ ఆకుకూరలు కానీ పెద్ద కట్టలు ఉంటాయి. ఇదిగోండి అందులో సగం ఆకు తీసుకున్నాను. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసి వేపాను ఫ్రెండ్స్. దాని తర్వాత ఒక టమోటా వేసాను. ఈ ఆకు పుదీనా బాగా కడిగి పెట్టుకున్న ఆకు ఇలాగ ఆయిల్లో వేపుతున్నాను ఫ్రెండ్స్. ఈ గోంగూర పచ్చడి, పుదీనా పచ్చడి, మినుములు పచ్చడి ఇలాంటివి పచ్చళ్ళు బాగా చేస్తాను ఫ్రెండ్స్ నేను. ఎందుకు అంటే నేను పెరిగాను కదా, అమ్మ నాన్న లేరు అని అన్నయ్య దగ్గర పెరిగాను అన్నాను కదా. అన్నయ్యకి పచ్చళ్ళు అంటే చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. అందుకని అన్నయ్యకి చేసి పెడుతూ నేను కూడా బాగా ట్రైనింగ్ అయిపోయాను పచ్చళ్ళు చేయడంలో. చాలా టేస్ట్గా చేయగలను అని నాకు నమ్మకం. ఇంట్లో వాళ్ళు కూడా అంతే ఇష్టంగా తింటారు. ఇవంతా చల్లారిపోయిన తర్వాత కొద్దిగా చింతపండు నానబెట్టేసుకోవాలి. చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే ఫ్రెండ్స్. మరీ మెత్తగా పట్టకూడదు, కొద్దిగా అలాగలాగా కొంచెం కచ్చపచ్చగా ఉన్నట్టు పెట్టేసుకోవాలి. ఇదిగోండి చట్నీ అయితే ఇలా తయారైంది. నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ ప్లీజ్.